TV4 telugu news కి స్వాగతం. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని విజయ hospitals డాక్టర్ రేగొండ రాజేష్, general medicine MD, Indian Medical Association అధ్యక్షులు కోరుట్ల వారితో ప్రస్తుతం ప్రజల రోగాల బారిన పడుతున్న డెంగ్యూ, చికెన్ గున్యా, టైఫాయిడ్, మలేరియా వంటి రోగాలకు ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డాక్టర్ రేగొండ రాజేష్ తో కోరుట్లప్రతినిధి మహమ్మద్ అలీ ప్రత్యేక ఇంటర్వ్యూ.
దానికి సంబంధించి కోరుట్ల పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు తగు సూచనలు తీసుకుందామని విజయ హాస్పిటల్ డాక్టర్ రేగొండ రాజేష్ జనరల్ మెడిసిన్ గారి వద్దకు రావడం జరిగింది. వారి దగ్గర ప్రజల కోసం కొన్ని సలహాలు, సూచనలు తీసుకొని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేద్దాం.
అండి, మనము కోరుట్ల పట్టణంలోని విజయ హాస్పిటల్ అధినేత డాక్టర్ రేగొండ రాజేష్ జనరల్ మెడిసిన్ సార్ దగ్గరికి ప్రజల కోసం ఇప్పుడు ఏదైతే అవస్థలు ఉన్నాయో, రోగాల బారిన పడుతున్నారో, చికెన్ గున్యా, డెంగ్యూ, మలేరియా, చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి ఇంకొకటి ఏంటంటే సార్ ద్వారా మనం కొన్ని సూచనలు ప్రజలకు తెలియపరచామని ఈరోజు మనం సార్ దగ్గరికి రావడం జరిగింది. అలాగే వైద్య రంగంలో 15 సంవత్సరాల నుంచి విశిష్ట సేవలు అందిస్తూ మరియు ఈసారి కూడా నాలుగోసారి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైనందున డాక్టర్ రేగొండ రాజేష్ సార్ గారికి శుభాకాంక్ష తెలియజేస్తూ ప్రజల కోసం కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం మనం సూచనలు తీసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా. ఇప్పుడు అబ్జర్వేషన్లో ఉండండి.
సార్, మా
ఇది మెయిన్గా వైరల్ ఫీవర్ గురించి.
చివరిగా ఒక ప్రశ్న సార్. అయితే ఇప్పుడు మీరు చెప్పిన వైద్యంతో పాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మా ప్రజలకు తెలియజేయండి సార్. ఇంటి వద్ద ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అది ఇంటి వద్ద ఏం లేదండి, ఈ వైరల్ ఫీవర్ వచ్చేది డే టైం కుట్టే దోమలతోటి. డే టైం కొంచెం మంచి మస్కిటో రిపెలెంట్స్ కానీ మస్కిటో కాయిల్స్ కానీ వాడి ఒక్కటే డే టైం కుట్టే దోమలు కుట్టకుండా చూసుకోండి. ఎస్పెషల్లీ వాటర్ ఇంట్లో నిల్వ ఉండకుండా చూసుకోండి. మంచి ఫుడ్ తీసుకోండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు నేను చెప్పినట్టు జాగ్రత్తలు తీసుకుంటే ఆ వైరల్ ఫీవర్ అనేది సింపుల్గా తగ్గిపోతుంది. Thank you.
Okay sir, ధన్యవాదాలు sir.
Thank you, thank you.
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం chikungunya, dengue, malaria, typhoid ఇలాంటి జ్వరాల రోగాల బారిన పడి చాలామంది పేద ప్రజలు ఇబ్బందుల పాలవుతున్నారు. కొంతమంది సివిల్ హాస్పిటల్లో కూడా జనాలు ఫుల్ ఉన్నారు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా జనాలు చాలామంది ఉన్నారు. చాలామంది పెయింట్స్ అని అది అని ఇదని ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర ఇట్లా చాలామంది అవస్థలు పడుతున్నారు సార్. వాళ్ళకి ఏమైనా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అలాంటి ఏమైనా ప్రజలకు ఉపయోగపడే ఏమైనా సూచనలు ఇవ్వగలరు, ఇవ్వండి సార్.
నమస్తే అండి, నేను డాక్టర్ రాజేష్, విజయ హాస్పిటల్, కోరుట్ల. ఇప్పుడు ప్రతి సంవత్సరం మనం చూస్తూనే ఉంటాం వైరల్ ఫీవర్స్. ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చినాక ఈ మాన్సూన్ సీజన్లోనే, అంటే వర్షాకాలం, ఈ వర్షాల వల్ల ఏమవుతుందంటే మనకు వర్షం పడ్డ తర్వాత వాటర్ స్టోర్ అయినప్పుడే ఈ వైరల్ ఫీవర్స్ అనేది విజృంభిస్తూ ఉంటాయి. మనం ఆల్మోస్ట్ ఇప్పుడు నేను హాస్పిటల్ పెట్టి 15 ఇయర్స్ అయిందండి. ఈ 15 ఇయర్స్లో ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ ఇదే ప్రాబ్లం. మనకు బేసికల్లీ వాటర్ స్టోర్ అంటే ఫస్ట్ నేను జాగ్రత్తలు చెప్తా. వైరల్ ఫీవర్స్ ఏంటిది, మనకు కామన్గా వచ్చేది dengue, chikungunya, some rare Zika virus కావచ్చు. సో మెయిన్గా మనము ఇక్కడ చూసేవి ఏంటంటే కామన్గా డెంగ్యూ ఫీవర్ చూస్తాం ఎవ్రీ ఇయర్. ఈ డెంగ్యూ ఫీవర్స్ కానీ చికెన్ గున్యా అయినా కూడా ఈడిస్ ఈజిప్ట్ అనే దోమ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. ఆ దోమ ఎస్పెషల్లీ మనం డే టైమే కుడుతుందండి. ఈ డే టైం మనము వాటర్ నిల్వ ఉండకుండా, ఎస్పెషల్లీ ఫ్రెష్ వాటర్, అది మనకి ఇండ్లలో చూసుకుంటాం కదా, కొబ్బరి చిప్పలు కానీ, బాటిల్స్ కానీ, పూల కుండీలు కానీ, ఆ వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోవాలి ఫస్ట్ పాయింట్. దీనిలో ఇంకొకటి ఏంటంటే మనం ప్రతి సంవత్సరం డెంగ్యూ చూస్తున్నాం. ఈ సంవత్సరం ఎస్పెషల్లీ ఈ 4 వీక్స్ నుండి, ఒక 1 మంత్ 2 మంత్స్ నుండి చికెన్ గున్యా చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ 15 ఇయర్స్లో నేను చూడడం సెకండ్ ఆర్ థర్డ్ టైం ఇంత విపరీతంగా చికెన్ గున్యా రావడం. ఈ చికెన్ గున్యా ఇప్పుడు డెంగ్యూకు ఉన్న ఇంకొక పేరు ఏంటండి, బ్రేక్ బోన్ ఫీవర్ అంటాం కదా. సో డెంగ్యూలో ఏమైందంటే first 4-5 days very high fever వస్తూ ఉంటుంది, body pain, severe myalgia, headache, back pain. Fifth day sixth day నుండి ఫీవర్ తగ్గడం స్టార్ట్ అయింది. Patient will be all right in maximum 7 to 10 days. ఈ చికెన్ గున్యా దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే అందరికీ ఇప్పుడు అర్థం కాని ప్రాబ్లం, చాలా మంది సివియర్ జాయింట్ పెయిన్స్. ఈ జాయింట్ పెయిన్స్ చాలా మంది గోడలు పట్టుకొని నడుస్తున్నారు లిటరల్గా. సో ఈ చికెన్ గున్యా గురించి కొన్ని చిన్న జాగ్రత్తలు ఏంటంటే, చికెన్ గున్యాలో ఏమైందమ్మా, just 1 or 2 days fever వచ్చి వెళ్ళిపోతుంది. 3 డేస్ తర్వాత పెయిన్ స్టార్ట్ అయింది, జాయింట్ పెయిన్ సివియర్గా ఉంటాయి. ఈ చికెన్ గున్యాలో ఈ నొప్పుల లక్షణాలు కామన్గా 2 to 6 weeks ఉంటాయి యాక్చువల్గా. కానీ చికెన్ గున్యా ట్రీట్మెంట్ స్పెసిఫిక్గా ఎలా వాడాలనేది కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి మా ప్రజలందరూ. ఇక్కడ ఏమైపోతుంది, అందరికీ ఇప్పటి ముప్పటిగా పెయిన్ కిల్లర్స్, స్టిరాయిడ్స్ అడ్డదిడ్డంగా వాడుతున్నారు. ఓన్లీ మనం ఎట్లా అంటే, నేను ఒక్కటి చెప్పే సలహా ఏంటంటే, ఎవరైనా చికెన్ గున్యా కానీ వైరల్ ఫీవర్ కానీ వస్తే మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అసలు ఎంత డోసు వాడాలనేది ఇంపార్టెంట్, ఎవరు ఎంత డోసు అనేది. ఇప్పుడు కామన్గా ఈ చికెన్ గున్యాతో వచ్చే వైరల్ ఫీవర్, అదే మన ఆర్థరైటిస్ అయినా కానీ ఎనీ వైరల్ ఫీవర్ వచ్చే ఆర్థ్రాలజియా జాయింట్ పెయిన్స్లో 3 రకాల మోడల్స్ ఉంటాయి ట్రీట్మెంట్. మనం ఫస్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు పేషెంట్కి ఇతరత్ర కోమార్బిడ్ కండిషన్స్ అంటే వేరే హెల్త్ ఇష్యూస్ ఏమైనా పేషెంట్కి ఉన్నాయా అది వేరే చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు కొంతమందికి డయాబెటీస్ ఉండొచ్చు, థైరాయిడ్ ఉండొచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్, పెరాలసిస్లు, కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్, అవి మనము చూసుకొని జాగ్రత్తగా ఎంత least side effects without side effects pain killers వాడాలి. కామన్గా మనం ఏం చెప్తాము, ఫస్ట్ ఏంటంటే ఎప్పుడైనా కూడా అతి తక్కువ డోస్తో స్టార్ట్ చేస్తే బెటర్. అంటే మనకు పారాసిటమాల్తో పాటు సైడ్ ఎఫెక్ట్స్ లేని పెయిన్ కిల్లర్స్ కొన్ని ఉన్నాయండి. కొత్త లేటెస్ట్ వచ్చిన డ్రగ్స్ ఫ్లూపెటిన్ కావచ్చు, ట్రమడాల్ కావచ్చు, ఇట్లాంటి పెయిన్ కిల్లర్స్. దాంతోపాటు ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్ అంటే కోమార్బిడ్ వాళ్ళకు ఇంటాలరబుల్ పెయిన్స్ ఉన్న వాళ్ళకేమో మినిమం పెయిన్ కిల్లర్ డోస్ కానీ, HCQS కానీ, least dose of steroid like deflazacort కానీ, అట్లా మనము సైడ్ ఎఫెక్ట్స్ బేరీజ్ వేసుకుంటూ ఎవ్రీ వీక్ క్రియాటినిన్ కానీ ఇతరత్ర షుగర్ లెవెల్స్ కానీ మానిటర్ చేసుకుంటూ ఒక మంచి డాక్టర్ పర్యవేక్షణలోనే దయచేసి గోల్ ట్యాబ్లెట్ ట్రీట్మెంట్ వాడండి. ఎందుకంటే దాంతోపాటు మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వస్తే ఆ తర్వాత మనకు లాభం కంటే ఎక్కువ నష్టం ఎక్కువవుతుంది. అది మాత్రం నేను ప్రజలందరికీ చెప్పేది, ఇది ఒకటి మంచి దగ్గరలో ఉన్న డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ వాడమని చెప్తున్నాం అందరికీ.
సార్, ఇంకొకటి, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్లో ఈ రకరకాల రోగాలతో పాటు ప్లేట్లెట్స్ రక్త కణాలు తగ్గడం అనేది ముఖ్యమైన సమస్య సార్. ఇది చాలామందికి రక్త కణాలు పడిపోతున్నాయి. దానికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు మీరు. అసలు సింపుల్గా ఈ ఎనీ వైరల్ ఫీవర్, డెంగ్యూ కావచ్చు, చికెన్ కావచ్చు, ఎనీ వైరల్ ఫీవర్, అసలు వైరల్ ఫీవర్లో ప్లేట్లెట్స్ పడ్డం అనేది కామన్. దయచేసి ప్రజలందరికీ నేను చెప్పేది ఒక్కటి ఏంటంటే, ప్లేట్లెట్స్ రక్త కణాలని ఊరికే భయపడకండి. వైరల్ ఫీవర్ అంటే ప్లేట్లెట్స్ పడి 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 పెరగడం స్టార్ట్ అయింది. సో మనకు దాంతోపాటు వైరల్ ఫీవర్లో ప్లేట్లెట్స్ పడ్డం అనేది కామన్. కొంతమందికి అపోహ, ఇది ఒక్కటి పాయింట్ మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాల్సింది, ప్లేట్లెట్స్ పడడం ఆపడానికి, ప్లేట్లెట్స్ పెంచడానికి ఈ రోజు వరకు ఈ భూమి మీద ట్రీట్మెంట్ అనేది లేదు. It is a viral fever is a self limiting disease. Platelets పడి వాటంతటవే పెరుగుతాయి. ఈ వైరల్ ఫీవర్ ఉన్న టైంలో ఈ 4 to 5 days 1 week వరకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఆ ప్లేట్లెట్స్ పడడం అనేది ఇప్పుడు పేషెంట్ ఇమ్యూనిటీ పవర్ బాగుందనుకోండి, లైట్గా పడి పెరుగుతాయి అంతే. సో మనం పేషెంట్కి ఆ వైరల్ ఫీవర్లో వచ్చే డేంజర్ లక్షణాలు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడంటే అసలు భయపడాలి మనము? అసలు బిలో 1 lakh ఉన్నప్పుడే డాక్టర్ అబ్జర్వేషన్లో ఉండమంటాం. Normal 1,50,000 to 4,50,000.
అవును sir.
Just platelets పడడం అనేది అసలు ప్రాబ్లమే కాదు.
ఓకే.
ఓన్లీ బిలో 1 lakh పడ్డప్పుడు అబ్జర్వేషన్లో ఉండమని చెప్తాము. అది కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయండి, అసలు ఎప్పుడు ప్లేట్లెట్స్ ఎక్కియాలి, ట్రాన్స్ఫ్యూజ్ చేయాలి, చేయకూడదు అనేది. రీజన్ లేకుండా కూడా ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూజ్ చేయకూడదు దయచేసి. ఓన్లీ పేషెంట్కి బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ అంటే ఏంటండి, చిగుళ్ళకి రక్తం కారడం కానీ, మోషన్స్ బ్లాక్ కలర్ కావడం కానీ, పెటేకి ఎర్రగా దద్దులు రావడం కానీ, ఇవి డేంజర్ లక్షణాలు. ఈ లక్షణాలు ఉన్నప్పుడు 20,000 బిలోకి పడ్డప్పుడు మాత్రమే ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాలి. ఈ లక్షణాలు ఏం లేవు, పేషెంట్ యాక్టివ్గా నార్మల్గా ఉన్నాడు అన్నప్పుడు 10,000 బిలో ఉన్నప్పుడు మాత్రమే ప్లేట్లెట్స్ ట్రాన్స్ఫ్యూజ్ చేయాలి. యాక్చువల్ పేషెంట్లు అందరూ ప్లేట్లెట్స్ ఎక్కడానికి కొంతమంది నన్ను అడుగుతుంటారు పేషెంట్స్, సార్ ప్లేట్లెట్స్ పెంచే ఇంజెక్షన్స్ వచ్చాయట, మందులు ఉన్నాయట. దయచేసి ప్రజలందరూ కూడా మోసపోకండి, ప్లేట్లెట్స్ పెంచే మందులు లేవు, పడడం ఆపే మందులు లేవు. It is just self limiting disease. మనం వైరల్ ఫీవర్లో చూసుకోవాల్సింది డేంజర్ లక్షణాలు, కాంప్లికేషన్స్ ఏమైనా వస్తున్నాయా లేదా అంటే మనకి ఇప్పుడు డెంగ్యూ తీసుకుందాం. డెంగ్యూ షాక్ సిండ్రోమ్ కానీ, డెంగ్యూ హిమరోజిక్ షాక్ సిండ్రోమ్ కానీ బ్లీడింగ్ లక్షణాలు ఉన్నప్పుడే భయపడాలి. కొద్ది మందికి లెస్ దాన్ 5%, లక్షలో ఒకళ్ళిద్దరికి డెంగ్యూ వల్ల ఏఆర్డిఎస్, లంగ్స్ ఎఫెక్ట్ అవ్వడం కానీ, డెంగ్యూ మయోకార్డిటిస్ కానీ, హార్ట్ ఎఫెక్ట్ అవ్వడం కానీ, which are very rare complications. ఆ లక్షణాలు ఉన్నప్పుడు మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండి డాక్టర్ పర్యవేక్షణలో ఉండాలి. అంతే తప్ప జస్ట్ ప్లేట్లెట్స్ పడ్డాయని చెప్పి ప్యానిక్ అయిపోయి భయపడి దయచేసి డబ్బులు వేస్ట్ చేసుకోకండి. డెంగ్యూ కానీ వైరల్ ఫీవర్ కానీ సింపుల్ ట్రీట్మెంట్ చెప్తా అండి, జస్ట్ పారాసిటమాల్. అసలు ట్రీట్మెంట్ లేదు వైరల్ ఫీవర్కి, లక్షణాలని బట్టి treatment. Only paracetamol plus ORS తాగడం అంతే. ఎస్పెషల్లీ ఓఆర్ఎస్, ఎందుకంటే డెంగ్యూ is also, dengue లక్షణం ఏంటంటే పాలీసీరోసైటిస్ అంటారు. అంటే సెల్స్లో నుండి వాటర్ లీక్ అవుతుంది, వాటర్ లీక్ అయిపోయి సడన్గా బీపీ డౌన్ అయిపోతుంది. ఏం లేదు, 100లో 90 మంది వైరల్ ఫీవర్, డెంగ్యూ కావచ్చు, whatever the viral fever, simple paracetamol every 6th hour వేసుకోవాలి. ఎందుకంటే వైరల్ ఫీవర్లో కంటిన్యూ ఫీవర్ వస్తుంది. Every 6th hour according to the weight మనకు ఒక మంచి డాక్టర్ని కలిసి మీకు డోసెస్ సజెస్ట్ చేస్తారు. పారాసిటమాల్ ఎవ్రీ 6th hour వేసుకుంటూ మంచి ఇమ్యూనిటీ పవర్కి ఫ్రూట్స్ తినాలి. ORS minimum 3 to 4 litres తాగితే 100లో 90% ఆఫ్ the viral fever సింపుల్గా 3-4 డేస్లో తగ్గిపోతాయి. అది తగ్గనప్పుడు దానివల్ల ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటే మాత్రం డాక్టర్ అబ్జర్వేషన్లో ఉండండి. ఇది మెయిన్గా వైరల్ ఫీవర్ గురించి.
చివరిగా ఒక ప్రశ్న సార్, అయితే ఇప్పుడు మీరు చెప్పిన వైద్యంతో పాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మా ప్రజలకు తెలియజేయండి సార్. ఇంటి వద్ద ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మళ్ళీ ఇంటి వద్ద ఏం లేదండి, ఈ వైరల్ ఫీవర్ వచ్చేది డే టైం కుట్టే దోమలతోటి. డే టైం కొంచెం మంచి మస్కిటో రిపెలెంట్స్.